నెక్స్ట్ ఎంపీ ఢిల్లీ హైకోర్టుకి నోట్ల కట్టల షాకు.
మధు మధు ఇది సార్, నోట్ల కట్టల షాక్. గతంలో వైసీపీ అదే పనిగా పిటిషన్స్
సరే, ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో న్యాయమూర్తి ఇంట్లో జరిగిన దొరికిన నోట్ల కట్టల విషయంలో ఒక ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రకంపనలు ఎలాంటి ప్రకంపనలు అని అంటే, న్యాయం మనం అన్ని వ్యవస్థల కంటే న్యాయ వ్యవస్థని నమ్ముతాం. న్యాయ వ్యవస్థ చెప్పినటువంటి ప్రతి తీర్పుని మనము శిరసా వహిస్తాం.
శిరసావహిస్తాం. ఎస్,
మరి అలాంటి న్యాయమూర్తి ఇంట్లో జరిగినటువంటి దొరికినటువంటి పదిహేను కోట్ల రూపాయల డబ్బుతో అంటే న్యాయం అమ్మబడుతుందా, న్యాయాన్ని వేరే వ్యక్తులు కొంటున్నారా అన్నప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ మీద గౌరవం తగ్గుతుంది. మరి న్యాయ వ్యవస్థలో గౌరవం తగ్గటం ఒకటే కాదు, ఎక్కడైతే న్యాయాన్ని పొందుతాము అని చెప్పని సామాన్య ప్రజానీకము న్యాయం పొందగలుగుతాము అని చెప్పని ప్రజలు ఎప్పుడైతే కోర్టుకు వెళుతున్నారో న్యాయస్థానాలకి, మరి అక్కడ న్యాయం అమ్ముడుపోతే మరి ఎవరైతే సామాన్య ప్రజానీకానికి జరిగినటువంటి నష్టంగా చూడాలి కదా, మరి ఎంతమందికి ఏ రకమైనటువంటి నష్టం జరిగింది? ఆ పదిహేను కోట్ల రూపాయలు అక్కడికి వెళ్ళటం వలన ఎంతమంది సామాన్యమైనటువంటి ప్రజా జీవితానికి ప్రజలకి నష్టం జరిగింది, ఆ నష్టాన్ని ఎలా చూడాలి, ఆ నష్టం యొక్క పర్యవసానాలు ప్రజలకు ఎలా జరిగాయి, ఇది ఒక అంశం. కానీ న్యాయమే నోట్ల కట్టల రూపంలో బంధించబడితే మరి భవిష్యత్తులో ప్రజల పరిస్థితి ఏంటి? ఇది చాలా సీరియస్గా ఆలోచించాలి. ఇంకొక అంశం ఏంటంటే, ఆయన అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేసి ఊరుకోవటం ఏంటి? కొలీజియం కానీ సిస్టమ్ కానీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి న్యాయ వ్యవస్థ ఎందుకనో బదిలీతో ఆపటం అన్నది న్యాయ వ్యవస్థకే కళంకం తీసుకొచ్చేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. మరొకటి అంశం ఏంటంటే, ఇంత పెద్ద దీంట్లో ఎంత త్వరగా వాళ్ళ న్యాయమూర్తుల విషయంలో వచ్చినటువంటి చర్యల్ని ఎంత త్వరగా వాళ్ళు విచారణ జరిపి ఎంత త్వరగా శిక్షిస్తే న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం అంత పెరుగుతుంది. అయితే ఇప్పుడు మరొకొంతమంది మాట్లాడుతున్నది ఏంటంటే, మరి ఈ న్యాయమూర్తి గారి దగ్గర పదిహేను కోట్లుంటే మరి కొంతమంది న్యాయమూర్తుల విషయంలో కూడా అభియోగాలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, మరి వాళ్ళ విషయంలో ఏంటి అనేటువంటి
చర్చి కూడా ఎస్
చర్చ కూడా జరుగుతూ ఉంది. ఢిల్లీ హైకోర్టులో గతంలో విజయసాయిరెడ్డి గారు కూడా పిటిషన్లు వేశారు సార్, ఈయన దగ్గర కాదులేండి, వేరే బెంచ్లో వేశారు, అవి ఢిల్లీ కోర్టులో వేశారు.
ఢిల్లీ హైకోర్టులో వేశారు. ఎస్ సార్, అవును.
ఎందుకు అక్కడ ఇక్కడెక్కడ వేయకుండా అక్కడ ఎందుకు వేశారు? మనందరి మీద మన మీద ఎందుకు వేశారు? అక్కడ మరి న్యాయం అనేటువంటిది రకరకాలుగా మరి మార్పులు చెందుతుందా? మరి అందులో ఎవరు ఆ పాత్ర పోషించారనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి.
ఎస్,
ఎందుకు న్యాయం మీద ప్రజలకి అనుమానాలు కలుగుతున్నాయి, ఎందుకు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సంవత్సరాలకు పైగా బెయిల్ మీద ఉన్నారు. ఆయన ఐదు సంవత్సరాలకు పైగా కోర్టుకే అటెండ్ కావట్లేదు. సిబిఐ ఈడీ కేసులు పద్దెనిమిది కేసుల విషయంలో కోర్టుకు అటెండ్ కావట్లేదు, ఆయన బెయిల్ మీద ఉన్నారు, ఆ కేసులు విచారణ జరగటం లేదు. అలాగే ఎవరైతే అవినాష్ రెడ్డి గారు బెయిల్ విషయంలో కూడా ఆయన సిబిఐని బెదిరించాడు. సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్లో ఆయన పేరు పొందుపరిచారు. వాళ్ళు అరెస్ట్ చేయడానికి పోతే ఆయన అక్కడ అలౌ చేయలేదు. మరి అక్కడికి పోయిన తర్వాత ఆయన మీద చాలా తీవ్రమైనటువంటి వాళ్ళ మీద ఒత్తిళ్ళు వచ్చినాయి. మరి అన్ని జరిగిన తరువాత కూడా అవినాష్ రెడ్డి గారికి ఆ రోజు బెయిల్ లభించడం అనేటువంటి దానిపైన కూడా న్యాయ కోవిధులు చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. అంటే అలాంటివి చాలా జరుగుతున్నాయి. అంటే న్యాయాన్ని కాపాడుకోవాల్సినటువంటి వ్యవస్థలు న్యాయం కోసం ప్రజలు ఎదురు చూస్తుంటే మరి ఆ ప్రజలకి న్యాయం జరగకపోతే ప్రజలు ఏ రకంగా ఈ అంశాలను భావించాలి, ఏ రకంగా ప్రజలకు నష్టం జరుగుతుంది? ఈ కొంత లోతుగా విశ్లేషణ జరగాల్సినటువంటి అంశాలే. ఫైనల్గా ఏంటంటే నోట్
అంటే ఇందులో వంశీ గారు ఒక చిన్న ట్విస్ట్ వచ్చిందండి చివరిలో. ఆ రోజున ఫైర్ జరిగినప్పుడు నోట్ల కట్టలు బా దొరికాయని చెప్పి ఆ రోజున ఫైర్ సంబంధించిన సేఫ్టీ అధికారులు చెప్పడం జరిగింది. ఈ రోజున ట్విస్ట్ ఏంటంటే అసలు అక్కడ నోట్ల కట్టలే లేవు అని చెప్పి ఫైర్ సేఫ్టీ అధికారులు ఈ రోజున ఇందాకే మాట్లాడడం జరిగింది,
నోట్ల కట్టలు లేవు.
లేవు అని. మరి ఇది ఈ ట్విస్ట్ ఏంటనేది అర్థం కావట్లేదు.
మరి ఎందుకు ప్రచారం జరిగింది, ఎందుకు మరి అవన్నీ ఉన్నాయని అన్నారు?
పద్నాలుగో తారీఖున మాత్రం నోట్ల కట్టలు దొరికాయి అని చెప్పి చెప్పారు. ఈ రోజున మాత్రం
మరి అలాంటప్పుడు మరి
మరి మనం ఎలా ఆలోచించవచ్చండి?
కొంచెం కేసు స్టడీ చేయాల్సిన అంశం.
ఎస్,
అంటే ఇప్పుడు ఫైర్ సేఫ్టీ అధికారులను ఎవరైనా బలవంతంగా లేదని చెప్పించారా, లేక అక్కడ లేదా దొరికిందని అనవసరంగా న్యాయ వ్యవస్థ కళంకం వస్తుందని మార్చే ప్రయత్నం చేశారా, లేక నిజంగానే దొరకలేదా నిజంగానే దొరకలేదా దొరకకుండానే ఏదో బ్యాగులు చూసి కేసులు చూసి వాళ్ళు ఏదో అనుకొని ఏ నోట్ల కట్టలు అనుకొని భావించారా?
చెప్పించారు. యా, అది కూడా యా
ఇట్లా రకరకాల వదంతులు, రకరకాల ఊహాగానాలు ఉండొచ్చు. చూద్దాము అయితే వీటన్నిటికి సంబంధించి.
మధు. యా.
మధు, ఓకే మధు, రైట్, మళ్ళీ రైట్ రాజు గారు.